చాలీచాలని వేతనంతో పనిచేస్తున్న మా సమస్యలు పరిష్కరించండి. ఎమ్మెల్యే కోరంకు ఐకేపీ వివోఏల వినతి. ఐకేపీ ఉద్యోగుల సమస్యలు పరిష్కరించాలి అని కోరుతూ ఇల్లందు ఎమ్మెల్యే కోరం కనకయ్యకు ఐకేపీ పీఓఏలు వినతిపత్రం అందజేశారు. తాము 60 రకాల పనులు చేస్తూ నెలకు 5,000 గౌరవ వేతనం కోసం పనిచేస్తూ వస్తున్నాము అని, నిత్యం తమ పరిధిలో ఉన్న డ్వాక్రా మహిళా సంఘాలకు క్షేత్రస్థాయిలో అందుబాటులో ఉండి సేవలందిస్తున్న వివోఏలను ప్రభుత్వం పట్టించుకోవడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. పనిభారం ఎక్కువ, వేతనం తక్కువ ఉన్నప్పటికీ కూడా ఉద్యోగ భద్రత లేకుండా పోయిందని వాపోయారు. ఐకేపీ ఉద్యోగుల సమస్య పరిష్కారానికి ప్రభుత్వం చొరవ తీసుకునేలా కృషి చేయాలి అని ఎమ్మెల్యేని కోరారు.
పని భారం ఎక్కువ అవుతుంది, మాకు జీతం ఒకటి తక్కువ అవుతుంది సార్. మేము మంత్రి గారిని కూడా కలవడం జరిగింది. జరిగితే అప్పుడు ఏమన్నారని అంటే, మీ నియోజకవర్గంలో ఉన్న ఎమ్మెల్యే గారు అందరినీ మీకు ఒకసారి సీత అయితే మిమ్మల్ని కలవమని చెప్పారు. మెమోరాండం ఇచ్చేసి మళ్ళీ మంత్రుల దగ్గరికి వెళ్ళి అక్కడ కూడా ఇంటిమేషన్ ఇచ్చేసి నా దగ్గరికి రండి అమ్మా అని అన్నారు. మాది ఏం లేదు సార్, మాకు 5,000 తోటి బ్రతకలేకపోతున్నాము. అసలు అందరం వచ్చినాం సార్. ఆ 5,000 తోటి మేము బ్రతకలేకపోతున్నాం. మేము సమ్మె చేసినప్పుడు జీతం కాదు, వేతనం సార్. వేతనం ఒకటి, ఆరోగ్య బీమా ఒకటి. ఆ వచ్చే వేతనం కూడా మా పర్సనల్ అకౌంట్లలో పడాలి సార్. అది రూపాయి అయినా మంచిదే సార్. ఒకసారి అవి కూడా వివో ఖాతాలు వస్తున్నాయి సార్. ఆ వివో ఖాతాలు వచ్చినప్పుడు
వివో ఖాతాలో ఉంటే మళ్ళీ మా పై అధికారులు
సీసీలు సంతకాలు పెట్టాలి కదా సార్, అక్కడ ఇబ్బంది అవుతుంది. అట్లా దానివల్ల మేము వాళ్ళని బ్రతిమలాడాల్సి వస్తుంది.
ఓలే ఒక్కొక్కరు మాట్లాడు, ఆడోళ్ళు మాట్లాడేదాన్ని.
మాకు వేతనాలు పెరగాలి సార్, ఉద్యోగ భద్రత మాకంటూ ఒక టైం ఉండాలి. రాత్రి లేదు, పగలు లేదు, ఆన్లైన్ వర్క్ అని అంటే ఎప్పుడు.
వాళ్ళు కూడా కనిపించారు చూడు, మరి వాళ్ళు కనపడలేదు అనుకో.
ఈరోజు తెలంగాణ ఐకేపీ వివోఏలము ఇల్లందు మండలం మాది. మేము ఈరోజు మా వివోఏల సమస్యల మీద ఎమ్మెల్యే గారిని కలవడం జరిగింది. సారు కూడా సానుకూలంగా స్పందించి మా సమస్యలన్నీ ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి మాకు వేతనాలు అయితేంది, మేము వర్క్ పరంగా కానీ ఏదినికైనా కూడా మాకు అన్ని విధాలా సహకారం చేస్తాడని హామీ ఇవ్వడం జరిగింది. కావున ప్రభుత్వం ఇప్పటికైనా కొంచెం మా వివోఏల గురించి పట్టించుకొని మాకు వేతనాలు అనేది పెంచాలి, ఉద్యోగ భద్రత కల్పించాలి. దేనికైనా ఒక సమయం అంటూ ఉంటలేదు. ఆన్లైన్ వర్క్ అయినా ఏదైనా రాత్రి 11, 12 అయ్యేదాకా మేము ఆన్లైన్ వర్క్ చేస్తున్నాము. మాకు వేతనం అనేది పని భారం ఎక్కువైతుంది, వేతనం తక్కువైతుంది. కాబట్టి ప్రభుత్వం దయచేసి ఇప్పటికైనా మమ్మల్ని గుర్తించి మాకు వేతనం పెంచి ఉద్యోగ భద్రత కల్పించాలని, ఆ వచ్చే ఏదైనా కూడా అది రూపాయే కానీ 2 రూపాయలే కానీ అది 5,000 కానీ ఆ వేతనం అనేది మాకు వ్యక్తిగత ఖాతాలలో జమ కావాలని మేము మా మంత్రి గారిని కోరుకుంటున్నాము. అదేవిధంగా ఎమ్మెల్యే గారికి చెప్పడం జరిగింది. సారు కూడా సానుకూలంగా స్పందించారు. మేము చేసే పనులన్నీ ఈ విధంగా ఉంటాయి. 60 పనులు వివోఏలమే చేస్తున్నాము. ఈ పనులన్నీ మేమే చేస్తాము. దీన్ని గుర్తించి ప్రభుత్వం మాకు వేతనాలు పెంచాలని కోరుకుంటున్నాము.
కూడా ఇప్పటివరకు ప్రతి ఒక్క విషయం మీద క్షుణ్ణంగా చెప్పడం జరిగింది. ఇందులో ఉన్నటువంటి 55, 50, 60కి పనులకు సంబంధించి వర్క్స్ ఉన్నవి. ఇప్పుడున్న గత ప్రభుత్వం కూడా మేము సమ్మె చేసేటప్పుడు కూడా ఇప్పుడున్న సీఎం గారు కూడా మా సమ్మెలో టెంట్ల కింద కూర్చొని మేమేం వర్క్ చేస్తున్నాం, అసలు మేమెవరు, మేమేం పనులు చేస్తున్నాం, అసలు మేమంటే ఏంటో కూడా తెలుసుకోవడం జరిగింది. ఇప్పటికీ మంత్రి గారిని కూడా ఒకసారి కలవడం జరిగింది. ఈ 60 పనులలో కూడా మేము చేసేటటువంటి పనులు క్షుణ్ణంగా మేము చేస్తున్నామా, అసలు వివోఏ అక్కడ చేస్తున్నారా, లేకుంటే ఎవరు చేస్తున్నారు, గ్రౌండ్ లెవెల్లో కూడా ఇప్పుడున్న ప్రభుత్వం ఖచ్చితంగా గ్రౌండ్ లెవెల్లోకి వెళ్ళి ఎవరైతే చేస్తున్నారో అనేది విషయాన్ని కూడా క్షుణ్ణంగా తెలుసుకొని మా మీద జాలి చూపించి మేము 5,000కి బతకడానికి చాలా భారంగా ఉంది ఇప్పుడున్న ఖర్చులకు సంబంధించి. సో ఇక్కడ ఉన్నటువంటి వివోఏలు కూడా ప్రతి ఒక్కరూ ఇదే ఒక వివోఏ అనే జాబ్తోనే చూసుకొని బతుకుతున్నారు. కాబట్టి దీని మీదనే ఆధారం చేసుకొని బతుకుతున్నారు. ఇవాళ బయటికి వెళ్ళి బతికే పరిస్థితి లేదు. కాబట్టి ఇప్పుడున్న గవర్నమెంట్ మేము చేసే పనుల్ని గ్రౌండ్ లెవెల్లో గ్రామ సంఘం సభ్యుల వారిగా ఎంక్వైరీ చేసుకొని ఎవరు పని చేస్తున్నారు అనేసి చూసి మమ్మల్ని గుర్తించాలనేసి ఈ ప్రభుత్వానికి మనవి చేసుకుంటున్నాం. అన్న ఒక చిన్న వాయిస్ ఇస్తున్నాం.